ఒక లైన్ అన్న, ఒక లైన్. ఎవరు లేరని ఎవరు రారని నమ్మిస్తున్న మా తలరాత, తానే తప్పని నువ్వున్నావని సత్యం నమ్మదు అధినేత, నీ రాక కోసం వెతికే చూపు నవ్వుతాం. Thank you అన్న, జై జగన్.
నేను ఒక ట్రాన్స్కోలో పనిచేస్తుంటూ ఉంటానన్నా, పైనుంచి పడి నడుము ఇరిగిపోయిందన్నా. నన్ను మీరు డోన్ సభలో పిలిచి 5 లక్షలు ఇచ్చారన్నా, దాన్ని సంతోషపడుతున్నానన్నా. నేను మా నాన్నకు పింఛను వస్తుందన్నా, 3000 వస్తుందన్నా. మా ఎమ్మెల్యే మేడం గారు పిలిచి మళ్ళీ ఈరోజు జగనన్న కల్పిస్తానని పిలిచారన్నా, వచ్చానన్నా. నేను పొద్దున 6 గంటలకి ఇక్కడ ఉన్నానన్నా, మీకోసం వెయిట్ చేస్తున్నానన్నా. ఒక్కసారి మీతో ఒక ఫోటో అన్నా, నా కొడుకు నా భార్య వచ్చామన్నా. పొద్దున 4 గంటలకి లేపుకొని స్నానం చేసుకొని వచ్చానన్నా, దేవుని ప్రార్థించుకొని వచ్చానన్నా, నిన్ను కలవాలని వచ్చామన్నా మేము. Thank you అన్నా.
కలుద్దాం లేబా, కలుద్దాం. కానీ లోకల్ వాళ్ళకే బైక్ ఇవ్వండి, మా లోకల్ వాళ్ళకి ఇస్తే.
లోకలేనా నేను, ఇక్కడ లోకలేనా నేను
ఓకే ఓకే, కలుద్దాం తప్ప.
అన్నా.
హలో హలో అన్న, తుగ్గలే.
ఇక్కడ మాట్లాడు బాబు,
హలో హలో సార్ అన్న,
మాట్లాడు, పేరు చెప్పి మాట్లాడు.
ఒక నిమిషం. హాయ్ హలో అన్న, ఇటు సైడ్ అన్న, ఇటు సైడ్, ఇటు సైడ్, మీకు లెఫ్ట్, మీకు లెఫ్ట్, మీకు లెఫ్ట్. హాయ్ అన్న, మిమ్మల్ని అన్నా అని సంబోధించి నేను మాట్లాడదలుచుకున్నాను అన్న, దయచేసి దానికి మీరు నాకు పర్మిషన్ ఇవ్వాలన్నా. ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా నమస్కారాలన్నా. అలాగే స్టేజ్ పైన ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారికి, ఇతర ప్రతినిధులకు అందరికీ నా నమస్కారాలన్నా. నా పేరు జనార్దన్ రెడ్డి అన్న, మా నాన్న పేరు ఓ వెంకటేశ్వర రెడ్డి అన్న. మాది ఇదే మండలం, చెన్నంపల్లి విలేజ్ అన్న మాది. 2 సంవత్సరాల క్రితం మా నాన్న కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయన్న, 2 డయాలసిస్ చేయించుకోవాలని చెప్పి డాక్టర్లు సజెస్ట్ చేశారన్న మమ్మల్ని. సో మేము కర్నూలులో ఒక హాస్పిటల్ని ఎన్నుకోవడం జరిగిందన్న. అది గౌరీ గోపాల్ అనే హాస్పిటల్ని ఎన్నుకున్నామన్న. ఆ హాస్పిటల్ పేరు ఎందుకు చెప్తున్నానంటే, ఈ 2 జిల్లాలలోన, కర్నూలు నంద్యాల జిల్లాల్లోన ఆ హాస్పిటల్కి పోవాలి అంటే డబ్బులన్నా ఉండాలా, పెద్దోళ్ళు అయ్యన్నా ఉండాలా అనే పేరు ఉంటుందన్న హాస్పిటల్కి. అలాంటి హాస్పిటల్లో మేము డయాలసిస్ చేయించామన్నా. కానీ అది డబ్బులతో కాదన్న, ఆరోగ్యశ్రీ ద్వారానే చేయించామన్నా మేము. ఇలా ఉండగా ఒక సంవత్సరం మేము డయాలసిస్ చేయించామన్నా, 10,000 రూపాయలు పెన్షన్ పొందాము. మా అమ్మకు కూడా, అంటే డయాలసిస్ ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళ వైఫ్కి కూడా పెన్షన్ వస్తుంది 60 years దాటితే అని ఒకటి ఉందన్న. మేము 2 పెన్షన్లు తీసుకుంటుంటూ ఉన్నామన్న. ఒక 1 year తర్వాత మా నాన్న కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయిన వల్ల మేము కిడ్నీ మార్పిడి కోసం ప్రయత్నం చేశామన్న. సో అది ఖర్చుతో కూడుకున్నది కదా అని ఎలా మేము ఆలోచిస్తున్నప్పుడు మాకు ఎల్ఓసి అని ఒకటి గవర్నమెంట్ సిఎంఆర్ఎఫ్ నుంచి తీసుకోవచ్చు అనేది ఒకటి తెలిసిందన్న. అప్పుడు మేము మా లోకల్ ఎమ్మెల్యే గారు శ్రీదేవమ్మ గారిని ఆశ్రయించామన్న. ఆశ్రయించినప్పుడు 1 వీక్లోనే మాకు 4 lakhs LOC మాకు తెప్పించడం జరిగిందన్న. అలాగే మళ్ళీ అది మేము ఒక 1 మంత్ హోల్డ్ చేసామన్నా. అంటే మా స్థాయి ఇంకా కొంచెం డబ్బులు కావాలని యశోద హాస్పిటల్కి ఎల్ఓసి ఇచ్చారన్న, అది ఇక్కడికి కాదు. అప్పుడు మాకు హరికృష్ణ సార్ అని సిఎంఆర్ఎఫ్ నుంచి ఒకసారి కాల్ చేశాడన్న మాకు. చేసి మీరు ఎందుకు ఇంకా క్లెయిమ్ చేసుకోలేదు దాన్ని అని మమ్మల్ని అడగ్గా, మా పరిస్థితి ఇలా ఉంది సార్, మాకు యశోదాలో మేము చేయించుకోలేము, మాకు ఇంకా మనీ మేము పే చేయాలని వాళ్ళు అడుగుతున్నారు మమ్మల్ని, ఈ ఎల్ఓసి సరిపోదు అని చెప్పింటే అప్పుడు హరికృష్ణ సార్ సజెస్ట్ చేసి మమ్మల్ని విజయవాడలోనే ఒక హాస్పిటల్కి పంపించారన్న. ఆ హాస్పిటల్ పేరే విజయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అన్న. అక్కడ ఎల్ఓసితోనే మాకు ట్రాన్స్ప్లాంట్ చేయడం జరిగిందన్న. మా అమ్మకి మా నాన్నకి మా అమ్మగారే కిడ్నీ ఇచ్చారన్న. మా నాన్న వయసు 65 సంవత్సరాలన్న, మా అమ్మ వయసు 61 సంవత్సరాలన్న. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ పోయిన సంవత్సరం మార్చిలో జరిగిందన్న, మంచిగా అయ్యింది. కానీ మా నాన్న ఓవర్ వెయిట్ వలన వెయిన్స్ అనేటివి చాలా చిన్నగా ఉండడం వలన ఆపరేషన్ టైం అనేది ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ కావడం వల్ల కిడ్నీ సర్క్యులేషన్లోనే సెల్స్ అనేటివి చనిపోయినాయన్న. ఫస్ట్ కిడ్నీ వేసిన రోజు మాత్రమే ఫంక్షనింగ్ జరిగింది, తర్వాత 11 డేస్ జరగలేదన్న. ఓన్లీ మనం ఇచ్చిన ఎల్ఓసి 11 డేస్ వరకే ఉంటుందన్న ప్యాకేజ్ సిస్టమ్ అది. తర్వాత 17 డేస్ మాకు ట్రీట్మెంట్ చేశారన్న. ఇటు 20 అడుగులు ఇటు 20 అడుగులు ఉంటుందన్న హాస్పిటల్. ఒక బ్లాక్ అంతా మా నాన్న కోసమే కేటాయించారన్న. ఇన్ఫెక్షన్స్ వస్తాయి ఎవరు రాకూడదని 5 మందిని స్టాఫ్ని పెట్టి 11th day తర్వాత మాకు పెనాల్టీ అంటే మేము డబ్బులు పే చేయాలనే ఉద్దేశం మాకు ఉన్నదన్న. కానీ మేము మళ్ళీ హరికృష్ణ సార్ టీంకి తెలియజేయడం జరిగింది, మా దగ్గర డబ్బులు లేవు, మా పరిస్థితి ఇట్లా ఉంది సార్ అని చెప్తే 17 టోటల్ 28 డేస్ తర్వాత మా నాన్నని డిశ్చార్జ్ చేశారన్న. 17 days each and 1 rupee కూడా మాతో కలెక్ట్ చేయలేదన్న. మొత్తం ఆరోగ్యశ్రీ ద్వారానే మాకు చేశారన్న. అంత బాగుంది. మేము ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మా నాన్న కిడ్నీ బాగుందనే ఉద్దేశంతో కొంచెం బయట తిరగడం వలన మాకు ఈ లంగ్స్లో ఇన్ఫెక్షన్ వచ్చిందన్న. తర్వాత మా నాన్నని వేరే కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళడం వల్ల కొంచెం ఎక్కువ మొత్తం మేము పే చేసుకొని తర్వాత తను ఎక్స్పైర్ అయిపోయాడన్న. అయిపోయిన తర్వాత ఆ ఎక్స్పైర్ అయిన తర్వాత కూడా మీ దగ్గరికి 77 చెరువులు మీరు వచ్చినప్పుడు నేను వచ్చి మిమ్మల్ని జనాల్లో ఉండి ఇలా ఒక పేపర్ చూపిస్తే మీరు నన్ను కనుక్కొని పిలిపించుకొని నాకు ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షల రూపాయలు ఇచ్చారన్న సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ కింద. ఆ డబ్బులు కూడా మీరే చెల్లించారన్న. నాకు మాకెవ్వరు లేరన్న, మా అమ్మ మా అన్న నేను ముగ్గురమే ఉన్నాము. మామూలుగా తండ్రి ఇంట్లో చనిపోతే పెద్ద కొడుకే ఆ స్థానాన్ని ఫుల్ఫిల్ చేస్తాడని అంటుంటారు. ఆ పెద్ద కొడుకు మీరే అని మేము భావిస్తున్నామన్నా. అలాగే ఒక సెంటెన్స్ రాశాడన్న ఒక రచయిత, చెప్తాను, కోల్పోయినది తిరిగి మనం పొందలేమేమో కానీ పొందేది మాత్రం కోల్పోయిన దాని కొద్దీ గొప్పగా ఉండాలంటారు. అది మీ ద్వారా మేము పొందామని ఇప్పుడు భావించుకుంటూ ఉన్నామన్న ఆటోమేటిక్గా. దయచేసి మీరే మా ఇంటికి పెద్దన్న, మాకెవరు లేరు, మా నాన్న లేడు, చనిపోయినాడు. ఒక్క ఫోటో మీరు ఇస్తే ఆ ఫోటో మా ఇంట్లో ఉంటుంది, మీ సంతకం నా గుండెల్లో ఉంటుందన్న. అదొక్కదాని కూడా అవకాశం కల్పించన్న దయచేసి.
మైక్
నమస్తే జగనన్న. అందరికీ పెద్దలకి, మా అమ్మ శ్రీదేవమ్మకి, జగనన్నకి ధన్యవాదాలు. ఇంతవరకు మీరు లేకుంటే నేను లేనన్నా. ఒక ఇల్లు నా కల. నేను చాలా పేదవాడిని. ఈరోజు నాను ఇల్లు ఉందంటే నాకు, నాది హోసూరు గ్రామం, పత్తికొండ నియోజకవర్గమేనా.
ఏ ఊరుమా?
ఇల్లు ఉందంటే అది నాకు చాలా కళ, ఎవరు నమ్మలేరు. కానీ చాలా పథకాలతో చాలా మంది చాలా లబ్ధి పొందుతున్నాము. కానీ ఇక్కడ వచ్చిన ప్రజలకి ప్రతి ఒక్కరికి మన భారతదేశం మన రాష్ట్రం వైపు చూసే విధానంగా కరోనా సమయంలో మీరు చాలా ఆదుకున్నారన్న మమ్మల్ని. అదేవిధంగా అమ్మ ఒడితోటి ఆదుకున్నారు, అమ్మ ఒడితోటి ఆదుకున్నారు, పిల్లల చదువులు మీవి అన్నారు, విద్యా దీవెన పథకముతోటి చదువుల తల్లివి అయినావన్నా, విద్యా దీవెన పథకంతోటి చదువుల తల్లివి అయినావన్నా, మా పేద పిల్లలకు అండగా నిలిచితిరా మా జగనన్నా, పేద పిల్లలకు అండగా నిలిచితిరా మా జగనన్న, చీకటి బతుకులో వెలుగులు నింపితిరా మా జగనన్న. అదేవిధంగా మళ్ళీ నువ్వే రావాలి అన్నా, మా అమ్మే రావాలి. అటు పొద్దు ఇటు పొడిచినా మా జగనన్న, అటు పొద్దు ఇటు పొడిచినా జగనన్న, మళ్ళీ నువ్వే రావాలన్నా, ఆరన్నది నూరయ్యినా మా శ్రీదేవమ్మ, ప్రతిపక్షం మనకుండాదే.
అన్నా.
Thank you so much Jagananna.
Okay
అదేవిధంగా మా అమ్మ కంగాటి శ్రీదేవమ్మ గారికి.
okay brother, okay brother. Hello
పేరేం పేరు మన పేరు?
హలో
శివ. శివ.
Shiva. అందరికీ ఉత్సాహం, అందరూ కవులు కళాకారులు జగనన్న చూడగానే అందరికీ ఉత్సాహంగా వస్తుంది. ఇంకా ఒకళ్ళిద్దరు
అన్నా నమస్తే అన్నా.
ఎక్కడ ఎదురుగా
అన్నా నమస్తే అన్నా.
ఈ రెండు గ్రామాలకు సంబంధించిన వాళ్ళే మాట్లాడేటబ్బాయి.
అన్నా మాది రాతనన్నా, రాతనన్నా. నా పేరు సురేష్ అన్నా.
అక్కడ మాట్లాడొద్దండి, అక్కడ మాట్లాడొద్దు ప్లీజ్.
అన్నా నీ నుంచి లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు ఉన్నారన్నా, లబ్ధి పొందలేరన్న మనిషే లేడు నీ ప్రభుత్వంలో. హలో అన్నా, లబ్ధి పొందని మనిషే లేడు. మనము ప్రతి మనిషి ఓటు వేసినా వేయకపోయినా నీ నుంచి లబ్ధి పొందినారు కాబట్టి ఎంతోమంది వేయకపోయినా కానీ వాళ్ళు ఖచ్చితంగా నీ పథకాలు పొంది ఎంతోమంది లబ్ధి పొంది నీకు ఆకర్షితులై నీ కోసం ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారన్న. దానికోసం మేము సిద్ధంగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నా. అలాగే మా రాతన గ్రామంలో చెరువుకి నీళ్లు రావాలన్నా, కొన్ని ఆ చెరువుకి నీళ్లు రావడం వల్ల ఇప్పటి వరకు మా ఊర్లో నీళ్లు బాగా ఎక్కడ లోటు లేకుండా వస్తున్నాయన్నా. ఒక్కసారి మా చెరువుకి నీళ్లు ఇప్పిస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుందన్నా. ఇంకొకటి అన్నా, అన్నా అన్నా జగనన్నా, మా తుగ్గలి మండలం కరువు మండలం ప్రకటించలేదన్నా, కానీ రైతులు చాలా ఇబ్బంది పడినారన్నా. అమ్మని కానీ ఎంతో మంది అర్జీలు పెట్టుకున్నారు. అమ్మ ఎట్లన్నా కానీ సీఎం సార్తో మాట్లాడి తుగ్గలి మండలాన్ని కరువు మండలంగా ప్రకటించని ఎంతో మంది వేదన పడినారు, చాలా బాధపడినారు. దానివల్ల ఇప్పుడు ఖరీఫ్కి లభించిందన్న ఈ అవకాశం కానీ నీ నుంచి వచ్చిన గొప్ప అవకాశం అన్నా ఈ తుగ్గలి మండల ప్రజలకి. అలాగేనా 2024 మీరు సీఎం మాకు కావాలన్నా, కాకపోతే మా లాంటి యువకులు చాలా ఇబ్బంది పడిపోతామన్నా, వేరే ప్రభుత్వాలు వస్తే మా లాంటి యువకులు చాలా ఇబ్బంది పడిపోతామన్నా. కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మాకు కావాలి, నీకోసం ఏమిటికైనా మేము సిద్ధంగా ఉన్నాము. ఏ ప్రాణాలు ఇవ్వడానికైనా నీకోసం సిద్ధంగా ఉన్నాము.
Thank you Suresh. అందరూ కూర్చోవాలబ్బా, అందరూ అంత కూర్చోండి.
సార్ నమస్తే సార్. అందరు సార్ నమస్తే సార్.
నా అంత కూర్చుంటే వెనకల వాళ్ళకు కొంత కనపడుతుంది.
కూర్చోండి కూర్చోండి ప్లీజ్.